లేని జోడీలు పెట్టుకోండి, అది తీసుకెళ్ళిపోతుంది.
ప్రభు పక్కనే ఉన్నాను, ఆ కిటికీలు వెళ్ళి పట్టుకుంది. వచ్చి ఆ ప్రభు వచ్చి ఆయన పెట్టుకున్నారు. ప్రమాదం అంచులో ఉంటుంది.
సో ఇక్కడ భక్తి రత్నాకర్ అనే ఒక పుస్తకంలో ఈ యొక్క బృందావనం యొక్క లీలలు, తర్వాత ఇక స్థలాల గురించి వివరించబడింది. సో ఇక్కడ రాధా మదన్ మోహన్ యొక్క ఇది ద్వాదశాదిత్య తిల. మొట్టమొదటి మనం అక్కడ ఆల్రెడీ దీని గురించి చర్చించాం. దానిపైన కూర్చోకుంటే బాగుంటుంది అది. ఇంకా వేరే ఏదైనా పైన ఇంకా లేకుంటే ఇక్కడ దీనిపైన అది కొంచెం హైట్ ఉందా?
ఏం లేవండి కింద.
సో ఇక ద్వాదశాదిత్య తిల మనం చర్చించాం. ఇక్కడ కృష్ణుడు ఇక్కడ పడుకున్నాడు. పడుకుంటే 12 సూర్యులు వచ్చేసి ఆయనకు సేవ చేశారు. సో అందువల్ల ద్వాదశాదిత్య తిలగా వచ్చింది. సో ఇది రాధా మదన్ మోహన్ మందిరం. ఇక్కడ చూసారు కదా, ఇది మొదటి మందిరం. ఇక్కడ పైన శిఖరం కూలగొట్టేశారు. మూర్ఖుడైనటువంటి, దుష్టుడైనటువంటి, నీచుడైన, నికృష్టుడైన ఔరంగజేబ్ ఇక్కడ ఉన్నటువంటి మందిరాలను చాలా వరకు కొల్లగొట్టాడు. సో అందువల్ల చాలా వరకు బృందావనంలో ఉన్నటువంటి విగ్రహాలను జైపూర్కు తరలించారు, చాలా విగ్రహాలు. తర్వాత <clears throat> మళ్ళీ ఇది కట్టారు. అంటే ఇవి రెండు గుళ్ళు ఇంతకుముందు ఉన్నవి, దాని పక్కది చిన్నది తర్వాత కట్టినటువంటిది. సో ఇది కూలగొట్టారు, అది అట్లే ఉంది. సో మదన్ మోహన్ యొక్క స్టోరీ ఏమంటే, సో ఇక్కడ సనాతన గోస్వామి <clears throat> ఆయన గురించి మనకు తెలుసు. చైతన్య మహాప్రభు అనుయాయుల్లో చాలా సన్నిహితమైనటువంటి అనుయాయుడు సనాతన గోస్వామి. రూప గోస్వామి యొక్క సోదరుడు. డబీర్కా సాకార్ మల్లిక్ అనేది వీళ్ళ యొక్క పేర్లు ఉండేది. అంటే వాళ్ళు ముస్లిం కింగ్గా మినిస్టర్గా పనిచేసేవాళ్ళు. సో అందువల్ల వాళ్ళ యొక్క పేర్లు ముస్లిం పేర్లుగా మారిపోయినాయి. కానీ వాళ్ళు చిన్న వయసు నుంచి వాళ్ళు భక్తులు, రూప గోస్వామి, సనాతన గోస్వామి. కానీ ఇక్కడ ఈ కొన్నిసార్లు బహిర్గత ప్రపంచంలో, భౌతిక ప్రపంచంలో అందరికీ చూపించడం కోసం కొన్ని లీలలు వాళ్ళు చేస్తుంటారు, నేర్చుకోవడం కోసం. వాళ్ళకి ఎప్పటి నుంచో చైతన్య మహాప్రభు యొక్క సాంగత్యం తీసుకోవాలని కోరిక. కానీ వాళ్ళని వదిలివేయడానికి వాళ్ళు ఒప్పుకోరు ఆ ముస్లిం నవాబ్. ఉదాహరణ సనాతన గోస్వామి ఆయన వెళ్ళిపోతానంటే ఆయన జైల్లో బంధించేస్తారు. రూప గోస్వామి వెళ్ళిపోతారు ఏదో విధంగా. తర్వాత ఆయన దగ్గర 10,000 బంగారు నాణాలు ఉంటాయి. అవి ఏదో విధంగా అక్కడ ఉన్నటువంటి డోర్ కీపర్స్కి ఇచ్చేసి ఆ విధంగా ఆయన పారిపోవడం జరుగుతుంది. అంటే దేనికోసం కాదు, ఆయన నవాబ్ ఏంటంటే ఆయన అంత మంత్రి పదవిని ఆయన నిర్వహిస్తున్నారు. సనాతన గోస్వామి ఆయన యొక్క ధర్మాన్ని, ఆయన యొక్క డ్యూటీని చాలా నిజాయితీతో చేసేవాళ్ళు, చాలా ధర్మబద్ధంగా చేసేవాళ్ళు, చాలా అంటే స్కాలర్ పర్సన్, పండితుడు ఆయన, ఎంతోమంది గౌరవించేవాళ్ళు ఆయన. సో అందుకని ఆ నవాబు ఆయన వదులుకోవాలనుకోలేదు. అంటే వాళ్ళ శాలరీ విషయం కాదు, వాళ్ళు ఎంతో ధనవంతులే, కానీ ఆయన వదులుకోవాలని లేదనమాట. సో అదేవిధంగా ఆయన తప్పించుకుంటాడు. తర్వాత సనాతన గోస్వామి ఆయన చైతన్య మహాప్రభు కలుసుకోవడానికి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తాడు. చైతన్య మహాప్రభు సనాతన గోస్వామి చూడగానే ఆయన ఆలింగనం చేసుకుంటాడు సనాతన గోస్వామిని చూసి. తర్వాత చైతన్య మహాప్రభు ఆయనకు సనాతన శిక్ష అని ఉంటుంది చైతన్య చరితామృతంలో. ఆ యొక్క సంబంధ జ్ఞానాన్ని ఆయనకు వివరిస్తారు. సనాతన గోస్వామికి ఆ భగవంతుని గురించి, ఆయన యొక్క రూపాల గురించి చైతన్య చరితామృతంలో ఒక లీల, మధ్యలీల మొత్తం అదే వస్తుంది. సో అది మనం తెలుసుకోవచ్చు. శ్రీల ప్రభుపాద పుస్తకంలో కూడా వస్తుంది, చైతన్య మహాప్రభు యొక్క బోధనలో కూడా సనాతన గోస్వామి యొక్క బోధనలో వస్తుంది. సో చాలా గొప్ప ఆచార్యుడు సనాతన గోస్వామి. ఆయన దగ్గర ఏం విగ్రహాలు ఏం లేవు. గోస్వాములు అంటే ఏదో ఒక రోజు ఒక చెట్టు కింద ఉంటారు వాళ్ళు. ఈ చెట్టు కింద ఉంటారు, మళ్ళీ ఇంకో చెట్టు కింద ఉంటారు, ఇంకో చెట్టు కింద ఉంటారు. సో ఈ విధంగా రూప గోస్వామి, సనాతన గోస్వామి వీళ్ళందరూ కూడా ఏదో ఒక వాళ్ళకి ఇల్లు లేదు, ఒక కుటీరం కూడా లేదు మొదట్లో. తర్వాత తర్వాత ఇక్కడ భజన కుటీరం కూడా ఇక్కడ ఉంది. సో ఇక ఒకసారి ఒక ధనవంతుల కుటుంబం ఇంట్లో వెళ్తారు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళారు చూడడానికి. అలా వెళ్తుంటే మామూలుగా భిక్షాటన కోసం అక్కడ చాలా సౌందర్యమైనటువంటి ఒక కృష్ణుని యొక్క రూపం, ఆ విగ్రహం కనిపిస్తుంది. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చౌబే, వాళ్ళ పూర్తి పేరు గుర్తులేదు. వాళ్ళ కుటుంబం నుంచి అంతా వాళ్ళు ఎప్పుడు కృష్ణుడి యొక్క విగ్రహాలు అంటే వాళ్ళకి చాలా ప్రాణం. నార్త్ ఇండియాలో చాలామంది కృష్ణుడు అంటే చాలా ఇష్టం. సో వంశ పారంపర్యంగా వస్తున్నటువంటిది. సో వాళ్ళు అంటే ఆ చిన్న పిల్లలు వాళ్ళతో ఆడుకుంటూ ఉంటారు. సో సనాతన కోసం కొంచెం మందలిస్తారు, ఆ విధంగా చేయకూడదు అనేసి. తర్వాత సనాతన గోస్వామికి ఆయన కలలో వస్తారు, ఇట్లా నన్ను తీసుకుని వెళ్ళమని. మదన్ గోపాల్ అనేవాళ్ళు, మదన్ గోపాల్ అనే విగ్రహం. సో ఈ మదన్ గోపాల్ ఎక్కడి నుంచి వచ్చారంటే ఇక్కడ కృష్ణుడి యొక్క లీలలు అయిపోయిన తర్వాత శాండిల్య ఋషి అంటే వజ్రనాభునికి ఆయనకు ఆదేశం ఇస్తారు. అంటే ఇక బృందావన ధామం అంతా కూడా కొంచెం మరుగుపడిపోయింది, దాన్ని అంతా కూడా పునరుద్ధరించి, వజ్రనాభుడు ఎవరు తెలుసు కదా,
కృష్ణుడు మానవుడు, కృష్ణుడు మానవుడు.
కృష్ణుని యొక్క మనుమడు ఆయన వజ్రనాభుడు. సో ఆయన ఈ యొక్క కొన్ని కృష్ణుని యొక్క లీలల కోసం కొన్ని విగ్రహాలు ప్రతిష్ఠించి మందిరాలు నిర్మించమని ఆయనకు ఆదేశం ఇస్తారు. సో వజ్రనాభుడు స్వయంగా కొన్ని విగ్రహాలు చెక్కడం జరుగుతుంది. వజ్రనాభుడు 16 విగ్రహాలు స్థాపిస్తాడు ఆయన. సో విగ్రహం చెక్కుతారు ఉత్తర యొక్క ఆదేశం ప్రకారం, అంటే కృష్ణుడు ఎలా ఉంటాడని ఆయన చెప్తూ ఉంటుంది. సో ఆయన 3 విగ్రహాలు చెప్తాడు. సో 3 విగ్రహాలు ఆమెకు సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఒక విగ్రహం రాధా మదన్ మోహన్ ఆ కృష్ణ యొక్క పాదాలకు పాదాలలాగా ఉంటాయి. రాధా గోవిందుడు ఆయన యొక్క ముఖం సౌందర్యవంతంగా ఉంటుంది. అండ్ రాధా గోపీనాథ్ ఆయన యొక్క ఈ చెస్ట్ ఇదంతా కూడా సౌందర్యవంతంగా ఉంటుంది. సో అందుకని ఈ 3 విగ్రహాలు, వజ్రనాభుడు చెక్కినటువంటి విగ్రహాలు ఎవరైతే దర్శిస్తారో సాక్షాత్తు కృష్ణుని దర్శించినట్టు. రాధా మదన్ మోహన్ వచ్చేసి పాదాలు, ఆయన యొక్క పాదాలు కృష్ణుడి పాదాల్లాగా ఉంటాయి. మిగతా మధ్య భాగం అంతా కూడా రాధా గోవిందులాగా ఉంటాయి. తర్వాత రాధా గోపినాథ్ దివ్యమైనటువంటి యొక్క రాధా గోవింద యొక్క ముఖారవిందం కృష్ణులాగా ఉంటుంది. రాధా గోపినాథ్కు ఆయన యొక్క చెస్ట్ అలా ఉంటుంది. సో ఇక మూడు మందిరాలు చాలా ఫేమస్ ఇక్కడ వృందావనంలో. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి విగ్రహం ప్రతిభామూర్తి, ఎందుకంటే ఇది జైపూర్కు తరలించడం జరిగింది. ప్రతిభామూర్తికి వజ్రమూర్తికి తేడా ఏం లేదు. జైపూర్లో కూడా కొన్ని వేల మంది ఇక మదన్ మోహన్, గోపీనాథ్, గోవింద టెంపుల్కు కొన్ని వేల మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఆ వజ్రనాభుడు చెక్కినటువంటి డీటీ క్రమక్రమంగా ఇక్కడ అట్లా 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 వెళ్ళి అక్కడ వెళ్తుంది. సో తర్వాత అది సనాతన గోస్వామి యొక్క ఆయనకు సంబంధం కలిగి వస్తుంది ఏదో విధంగా. సో అప్పుడు కృష్ణుడు కల్లో వచ్చి చెప్తాడు సనాతన గోస్వామికి, నన్ను తీసుకెళ్ళి నువ్వు నన్ను ఆరాధించమనేసి సేవించమని చెప్తాడు. నేను ఈ విధంగా ఉన్నాను ఇట్లా. సో సనాతన గోస్వామి అంటారు, నిన్ను సేవించేటువంటి యొక్క శక్తి నాకు లేదు, నేను ఒక బాబాజీని. అంటే వాళ్ళంతా బాబాజీ, వాళ్ళ దగ్గర ఏముండదు, వాళ్ళు ఒక చిన్న గుడ్డ కట్టుకొని ఉంటారు, వాళ్ళు ఏం వండుకోరు, వాళ్ళ దగ్గర ఏం ఇల్లు లేదు, నాకే ఆశ్రయం అనేది లేదు, నేను నిన్నెలా సేవిస్తాను, నా దగ్గర ఏముందనేసి నేను ఎట్లా చూసుకుంటాను నేను, లేదు నువ్వు ఏమి ఇస్తే నేను అది తింటాను, నువ్వు ఏది ఇస్తే అది తింటాను, నువ్వు ఏది ఇస్తే అది ఉంటాను, నేనైతే నీ దగ్గర ఉండాలనుకుంటున్నాను అనేసి కృష్ణుడు కల్లో వచ్చి చెప్తాడు. సో తర్వాత వాళ్ళకు కూడా కల్లో వచ్చి చెప్పడం జరుగుతుంది. సో తర్వాత రాధా మదన్ మోహన్ తీసుకొని వస్తాడు. సో ఇక్కడ చెట్టు కింద ఆయన రాధా మదన్ గోపాల్, యాక్చువల్ ఆయన పేరు మదన్ గోపాల్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో సనాతన గోస్వామి రోజు సేవ చేస్తూ ఉంటారు. సో ఆయన ఏదో చేయగలిగితే ఏదో కొంచెం మామూలుగా ఊరికే ఎండబెట్టలేరు కృష్ణుడికి. కృష్ణుడిని ఆరాధించడం అంటే సాక్షాత్తు కృష్ణుడితో మాట్లాడడం, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, పవిత్ర భక్తులు కృష్ణుడితో మాట్లాడుతుంటారు, వాళ్ళు చామర వేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ సనాతన గోస్వామి సేవ చేస్తూ ఉన్నారు. సో ఆయన చపాతీ కనీసం ఏదో కొంచెం చపాతీ ఇస్తున్నారు, కొన్నిసార్లు బటర్ మిల్క్ ఇస్తున్నారు, ఆయనకి ఏది వీలైతే అది. సో అప్పుడు గోపాల్ ఏమంటున్నా అంటే మదన గోపాల్, ఓకే మీరు ఏది ఇస్తే తింటాను, కనీసం కొంచెం ఉప్పన్న అందులో వేస్తే బాగుంటుంది, ఉప్పు లేకుండా తినాలంటే చాలా కష్టం ఉంది. మనమైనా ఏదైనా తినొచ్చు, ఉప్పు లేకుండా తినాలంటే కష్టం. అంటే మేబీ బీపీ ఉన్న వాళ్ళు తినొచ్చు, కానీ కనీసం కొంచెం ఉప్పు చాలా కాస్ట్ ఏమి ఉండదు, ఎందుకంటే చాలా సముద్రంలో ఉప్పు దొరుకుతూనే ఉంటుంది. కొంచెం ఉప్పు వేస్తే సరే ఇప్పుడు నువ్వు ఉప్పు అంటావు, తర్వాత పప్పు అంటావు, తర్వాత నువ్వు స్వీట్ కావాలంటావు, తర్వాత నెయ్యి కావాలంటావు, నేను నిన్ను నాకు వద్దు, నేను నిన్ను సేవించనని చెప్పేస్తాను. నువ్వు ఎక్కడన్నా వెళ్ళి నువ్వు ఎక్కడ అంటే ఉత్తమ భక్తులు పవిత్ర భక్తులు కృష్ణుడితో ఆ విధమైన సంబంధం మనం ఆ విధంగా చెప్పకూడదు. మనం భగవంతుడికి ఏ విధంగా నైవేద్యం చేయాలా, ఎలా నియమ నిబంధనల ప్రకారం మనం సేవ చేస్తాం. పవిత్ర భక్తులు దగ్గర కృష్ణుడు ఉండాలనుకుంటాడు, కృష్ణుడి దగ్గర పవిత్ర భక్తులు ఉండాలనుకుంటారు. వాళ్ళ మధ్యలో పోటా పోటీ ఉంటుందన్నమాట. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి సంబంధం మనకు అర్థం కూడా కాదు. అది భౌతికంగా ఆలోచించకూడదు.
అప్పుడు సనాతన గోస్వామి చెప్తాడు, నువ్వు ఉంటే ఉండు, లేకుంటే వెళ్ళిపో, నేను నీకు ఇదే ఇస్తాను, ఏది ఉంటే అది, నీకు మజ్జిగ ఇస్తే మజ్జిగ తాగు, చపాతీ ఇస్తే చపాతీ తిను, ఏది ఇస్తే అది, సరే నీ ఇష్టం, నువ్వు ఏ విధంగా ఉంటే నేను నీ దగ్గరే ఉంటానని చెప్తాడు కృష్ణుడు. సో ఆ విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఒకసారి ఇక్కడ మామూలుగా యమున, ఇంతకుముందు చెప్పినట్టు యమున చాలా పెద్ద నది, చాలా ఇప్పుడు అన్ని నదులన్నీ కూడా క్రమక్రమంగా నశిస్తూ ఉన్నాయి, చాలా పెద్ద నది. సో వరదలు వస్తూ ఉంటుంది. సో ఇక్కడ రవాణా తీసుకొని వస్తారు బోట్లలో, నౌకలు, అంటే స్టీమర్ అంటారు మామూలుగా. సో అది చాలా గాలి వల్ల కొన్నిసార్లు సముద్రంలో అలజడులు వస్తాయి. సో వాళ్ళు చాలా విలువైనటువంటి వస్తువులు తీసుకొని వస్తూ ఉంటారు. అవి మునిగిపోయిందంటే వాళ్ళకి లాస్ అవుతుంది. ఇప్పుడు అన్ని ట్రైన్లు ఉన్నాయి, అప్పుడు ట్రైన్లు అన్నీ ఉండేది కాదు, నౌకల ద్వారా కొంచెం దూరం ప్రాంతానికి కొన్ని వస్తువులు తీసుకొచ్చేవాళ్ళు. సో అప్పుడు ఆయన ఇక్కడ సనాతన గోస్వామి ఇక్కడ భజన చేసుకుంటూ ఉంటారు. ఆ వ్యాపారస్తుడు వచ్చేసి ఆయన వచ్చి ఇక్కడ ప్రార్థిస్తాడు. సో ఈ విధంగా ఇట్లా మామూలుగా అనుకుంటారు సాధువు దగ్గరికి వెళ్తే ఏదో రక్షిస్తాడు అనేసి, నా యొక్క పడవ ఇలా మునిగిపోతుంది. పడవ అంటే ఏమంటుందని, నౌక, బోటు అంటే పడవ అంటే చిన్నది, రవాణా నౌక చాలా పెద్దది అనమాట.
రవాణా నౌక.
అది చాలా పెద్దది, చాలా కొన్ని వేల టన్నుల యొక్క సామాగ్రి అందులో ఉందన్నమాట. సో ఆయన ప్రార్థిస్తాడు రక్షించమనేసి. సో అడంగానే మొత్తం అక్కడ వాతావరణం అంతా కూడా మామూలు అయిపోతుంది, ఆ యొక్క పడవ రక్షించబడుతుంది. సో అప్పుడు ఆయన వచ్చేసి మళ్ళీ తిరిగి వచ్చి ప్రణామం చేసి, సో మీ యొక్క కృప వల్ల ఈ విధంగా జరిగింది, సో మీరు ఏ విధంగా నేను మీకు సేవించాలని అడుగుతాడు. సో అప్పుడు ఆయన ఇష్టంతోనే ఈ యొక్క ఈ రెడ్ స్టోన్తో, సాధువులకు ఏం కావాలి, వాళ్ళకి ఏం అవసరం లేదు, వాళ్ళకి ఏం ధనం అవసరం లేదు, వాళ్ళకి ఏం ఇల్లు అవసరం లేదు, వాళ్ళకి ఏం అవసరం లేదు. సో భగవంతుడికి ఆయన సేవ చేయాలంటే సో ఈ విధంగా మందిరాన్ని నిర్మిస్తాడు ఆయన. ఈ యొక్క ఎర్రరాయి, మొత్తం ఎర్రరాయితో ఈ యొక్క మందిరాన్ని నిర్మించడం ఉంది. ఆ విధంగా రాధా మదన్ మోహన్ లోపల విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. చేసి చాలా ఘనంగా ఆ సేవలు అందుకుంటారు. ఎందుకంటే ఆయన ధనవంతుడు, సో ఆయన సహాయం చేస్తూ ఉంటాడు. సో ఆ విధంగా గోస్వాములు వాళ్ళు డైరెక్ట్గా ఏం డీల్ చేయలేదు ఆ మందిరం నిర్మించడంలో. సో భగవంతుడి యొక్క కృప ద్వారా, అంటే భక్తులకు కూడా ఉంటుంది భగవంతుడికి పెద్ద మందిరం నిర్మించాలని. మన ప్రభుపాద వారు చూడండి, ఆయన చిన్న గుడిసెలో ఉన్నారు. ఇప్పటికి కూడా మనం వెళ్తే భువనేశ్వర్లో ఒక గుడిసె ఉంటుంది, మాయాపూర్లో కూడా గుడిసె ఉంటుంది, భజన కుటీర్, అన్ని గుడిసెలోనే వసించేవాళ్ళు. తర్వాత కృష్ణునికి పెద్దగా సేవ చేయాలనుకున్నారు, కానీ ఆ విధంగా కొన్ని వేల మందిరాలు నిర్మించబడ్డాయి. సో ఈ విధంగా ధనవంతులు ఏదో విధంగా వచ్చేసి వాళ్ళ యొక్క కోరిక కోసం అలా కృష్ణుడితో అన్నాడు, నీకు ఏది ఇస్తే అది తినమనేసి, కానీ వాళ్ళకు బాగా సేవ చేయాలని కోరిక. సో ఆ విధంగా ఇక్కడ రాధా మదన్ మోహన్ చాలా గొప్ప సేవలు అందుకుంటాడు. తర్వాత ఈ మూర్ఖుడైన ఔరంగజేబు వస్తాడు. తర్వాత చాలా మందిరాలు ఇక్కడ చూడొచ్చు, గోపురాలన్నీ కూలగొట్టుంటాయి కొన్ని. సో ఇది రాధా మదన్ మోహన్ కీ జై. తర్వాత ఇక్కడ శ్రీ సనాతన గోస్వామి సమాధి మందిరం కూడా ఉంది, అది చాలా పవిత్రమైనది. వైష్ణవుల యొక్క సమాధి, సాక్షాత్తు వాళ్ళు వైష్ణవులు అక్కడ కూర్చొని ఉంటారు, వచ్చిన వాళ్ళందరూ కూడా కృప ఇస్తారు. ఇప్పుడు మనం రాధా మదన్ మోహన్ దర్శనం చేసుకుంటాం, అక్కడ భజన కుటీర దర్శనం చేసుకుంటాం, తర్వాత సమాధి దర్శనం చేసుకుంటాం. ఆ తర్వాత చూస్తాం, రిక్షాలు మాట్లాడిన తర్వాత మీకు చెప్తాం ఎక్కడ వెళ్తాం.